జగిత్యాల జిల్లా కోరుట్ల మండలం చిన్న మెట్ పల్లి'లో..రంగని బిల్కు మాయం చేసిన మొరం దొంగలు. పెద్దగుట్టకూ ఎసరుపెట్టిండ్రు. రోజుకు మూడు వేల రూపాయలిచ్చి ఇష్టమొచ్చినంత మొరం తీసుకెళ్లొచ్చంట. విలువైన వృక్షసంపద, బండరాళ్లు తరలిపోతున్నా ఎలాంటి అనుమతి లేదని మైనింగ్ శాఖ, అది మా అటవీ భూమి కాదని ఫారెస్ట్ డిపార్ట్మెంట్, మా దృష్టికి రాలేదని రెవెన్యూ శాఖ చేతులెత్తేసిన వైనం.
సిన్న మెట్వెల్లిల మొరపు దొంగలు దొరికినంత కాడికి గుట్టల్ని దవ్వుకుంటా పట్నమోళ్ళకు అమ్ముకుంటూ జేబులు నింపుకుంటుండ్రు. సర్పంచ్లు, ఎంపీటీసీలు పదవుల్ల లేకపోవుడుతోటి ఇగో గిసుంటి మొరపు దొంగలు ఆడింది ఆటగా, పాడింది పాటగా తయారైంది. గీ దొంగలోల్లో గని నడి రాతిరి నుంచి మబ్బుల ఓళ్ళు నిదుర్లకెళ్ళి లేవక ముందే జెసీబీతోటి తవ్వింది తవ్వినట్టు ట్రాక్టర్లు, టిప్పర్ల నిండా నింపుకుని అమ్ముకుంటుండ్రు. ఓళ్ళకోగని రోజుకు మూడు వేలిచ్చి ఇట్ట మచ్చినంత మొరం తీసుకపోతున్నారు. ఒక్క మొరమేగాదు, బండరాళ్ళు, డరాళ్ళు, టేకు సెట్లు, యాప సెట్లు, ఇంకా ఇలువైన మంచి మంచి సెట్లను నరికి అమ్ముకుంటున్నారు. ఇదంతా ఆ నోటా ఈ నోటా ఇలేకర్ల సెవులవడ్డది. కట్టగట్టుకుని గుట్టల కాడికి ఓయిసుత్తే ఏముందిగాడు? రంగని బిల్కుని అటీటని ఖతం బట్టిచ్చిండ్రు. ఇక పెద్దగుట్ట సుట్టూరగూడా పొతం బెట్టిండ్రు. ఇంక కొన్నొద్దులైతే గా పెద్దగుట్టను కూడా కండ్లకు గనవడకుండా సేత్తరు గావచ్చు. గీ గుట్టల్ని ఎవళ్ళు గిట్ల తవ్వుతున్నరో, ఊర్ని సర్కార్ని ఎట్లా ముంచుతున్నరో జర తెలుసుకున్నారాండ్రి.
పల్లెకు పాకిన మట్టి మాఫియా. జగిత్యాల జిల్లాలో మట్టి మోరం అక్రమ తవ్వకాలు యథేచ్ఛగా సాగుతున్నాయి. అనుమతులు లేకుండా ప్రభుత్వ, అటవీ భూముల్లో ఈ తవ్వకాలు జరుగుతున్నా అధికారులు పట్టించుకోవడం లేదు. ముఖ్యంగా కోరుట్ల మండలం చిన్న మెట్ పల్లి గ్రామంలోని రంగని బిల్కు గుట్టను పూర్తిగా మాయం చేసి కట్లెకుంట రూట్లోని పెద్ద గుట్ట చుట్టూ తవ్వేస్తున్నారు. రోజూ ట్రాక్టర్లలో, టిప్పర్లలో మొరం జెసిబితో తవ్వుతూ తీసుకెళ్తున్నారు. ఈ దందాతో ప్రభుత్వానికి రాయల్టీ రుసుముల ద్వారా లక్షల రూపాయల ఆదాయం కోల్పోతోంది. రియల్ ఎస్టేట్ వెంచర్ల నిర్మాణాలకు డిమాండ్ పెరగడంతో మాఫియా మూడు టిప్పర్లు, ఆరు ట్రాక్టర్ల చందంగా సాగుతోంది. పర్యావరణం దెబ్బతినడంతో పాటు విలువైన వృక్ష సంపద, నాణ్యమైన బండరాళ్ల సంపద కూడా కనుమరుగవుతోంది. అయితే ఈ మొరపు దొంగల వెనుక బలమైన నేతలెవరో ఉన్నట్టు సమాచారం. ఈ రాజకీయ ఒత్తిడి కారణంగా సంబంధిత అధికారులు సైతం చర్యలు తీసుకోవడం లేదని తెలుస్తోంది.
పర్యావరణ దెబ్బ, వృక్ష సంపద కనుమరుగు. మొరం మాఫియా ఆగడాలు మితిమీరడంతో వనరులు, వృక్ష సంపద కనుమరుగవుతున్నది. చిన్న మెట్పల్లి, పెద్దగుట్ట కు ఉన్న విలువైన రకరకాల పెద్ద పెద్ద చెట్లను జేసీబీలతో పెకిలించి మరీ మొరం తవ్వకాలు చేపడుతున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా కోట్లాది రూపాయలను వెచ్చించి హరితహారంలో భాగంగా ఒక పక్క మొక్కలను నాటుతుంటే, మొరం మాఫియా ధనార్జనే ధ్యేయంగా గుట్టలను, వృక్ష సంపదను నాశనం చేస్తున్నది. ఎలాంటి అనుమతులు లేకుండా తవ్వకాలు చేయడం వల్ల పర్యావరణం దెబ్బతినడంతో పాటు విలువైన ప్రకృతి సంపద పక్కదారి పడుతోంది. చర్యలు చేపట్టకపోతే విలువైన ప్రకృతి సంపద తరలిపోవడంతో పాటు కొన్నేళ్లలో గుట్టలు కూడా మాయమయ్యే అవకాశం ఉంది.